మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి 2 minutes video, 2 photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. మీ మధ్య జరిగే లావాదేవీలకు ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. ఈ వీడియో కేవలం కోళ్ల సమాచారం తెలుపుటకు మాత్రమే. అమ్మకాలు కొనుగోలులో పూర్తి జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to KVR breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి 2 minutes video, 2 photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో తీసేటప్పుడు ఇప్పుడు ఈ బ్రదర్ తీసినట్టుగా వీడియో ఫోన్ అడ్డంగా పెట్టి అయితే తీయండి ఫ్రెండ్స్. ఇలా నీట్గా క్లారిటీగా తీయండి. అప్పుడే మీ యొక్క కోడి క్వాలిటీ అనేది వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి మంచిగా ఫుల్ క్వాలిటీ అనేది కనబడుద్ది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో మనకి నల్లకట్ల అబ్రాస్ పట్టపుంజు అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. నల్లకట్ల అబ్రాస్ పట్టపుంజు అవైలబుల్ ఉంది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటలకే ఆంధ్రప్రదేశ్ పల్నాడు డిస్టిక్ నర్సరావుపేట అండి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ పల్నాడు డిస్టిక్ నర్సరావుపేట. దీని యొక్క హైటు 22, వెయిట్ 3 కేజీలు, వయసు 10 నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. హైటు 22, వెయిట్ 3 కేజీలు, వయసు 10 నెలలు. బ్రదర్ యొక్క address Andhra Pradesh Palnadu district Narasaraopet. Transport అనేది పాసిబుల్ ఏరియాస్కి చేస్తానని చెప్పారు ఫ్రెండ్స్. దీని యొక్క ధర మనకి 4500 రూపాయలుగా చెప్తున్నారు. ధర 4500 రూపాయలు. హైటు 22, వెయిట్ 3 కేజీలు, వయసు 10 నెలలు, ధర 4500. ఆంధ్రప్రదేశ్ పల్నాడు డిస్టిక్ నర్సరావుపేట అని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని నచ్చితే తీసుకోండి friends. Okay friends, thank you for watching. Please subscribe and support my.